అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువళిగళే శరణం. ఇది మార్గశిర మాసం. ఈ నెల పదహారవ తేదీ నుండి ధనుస్సంక్రమణం వస్తుంది. ఈ మాసాన్నే మనం మార్గళి అని కూడా అంటాము. ధనుర్మాసం మార్గశిర మాసంలో మొదలై పుష్యమాసంలో ముగుస్తుంది. శ్రీ వైష్ణవ భక్తులు, అనుయాయులు, అభిమానులు అందరూ ఈ ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఇప్పుడు మనం ఈ ధనుర్మాస వ్రతం ఎందుకు చేస్తారు, ఇంతకు ముందు మనకు ఆచరించి చూపిన వారెవరు అనే కథా విశేషాలను తెలుసుకోబోతున్నాము. తెలియని వారికి తెలియజేయాలని, తెలిసిన వారికి ఆనందాన్ని ఇవ్వాలని సాహసించి చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని భావిస్తూ, ఏమైనా అక్షర దోషాలు కానీ ఇతరత్రా ఉత్పన్నమయ్యే దోషాలు కానీ ఉంటే క్షమించమని ఆ పరమాత్మని వేడుకుంటూ, శ్రోతలు కూడా క్షమిస్తారని ఆశిస్తూ అసలు కథలోకి వెళదాము. కలియుగం తొంభై ఎనిమిదవ సంవత్సరంలో అవతరించిన శ్రీ ఆండాళ్ తల్లి ఈ వ్రతాన్ని ఆచరించింది. మనం వైష్ణవ దేవాలయాలలో ఆళ్వారు సన్నిధి అని చూస్తుంటాం కదా, వారు పన్నెండు మంది ఆళ్వారులు. వారిలో ఒకరు పెరియాళ్వారులుగా ప్రసిద్ధి చెందిన విష్ణుచిత్తుల వారి కుమార్తె మన ఆండాళ్ తల్లి. విష్ణుచిత్తుల వారు శ్రీవిల్లిపుత్తూరులో వేంచేసి ఉన్న వటపత్రసాయి పెరుమాళ్కు పుష్పకంకర్యం చేస్తూ ఉండేవారు. ఒకనాడు తోటలో పుష్పములు తులసి దళాలు సేకరిస్తుండగా తులసికోట వద్ద విష్ణుచిత్తుల వారికి మన ఆండాళ్ తల్లి పసిపాపగా దొరికింది. సంతానం లేని విష్ణుచిత్తుల వారు ఆమెకు గోదా అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. గో అంటే భూమి, దా అంటే ప్రసాదించినది అని అర్థం. చిన్నతనం నుండే విష్ణు భక్తితో పెరుగుతున్న గోదమ్మ తండ్రి వటపత్రసాయికి సమర్పించటానికై సేకరించి తయారు చేసిన పూలమాలలను తాను ధరించి ఒకసారి తన ప్రతిబింబాన్ని చూసుకుని మళ్ళీ ఆ ఆయా మాలలను యథాస్థానంలో పెట్టేసేది. ఒకనాడు అలా మాల ధరించి తనను తాను పెరుమాళకు తగునా అని అద్దంలో చూసుకుంటుండగా తండ్రి చూసి కోపగించి ఆ రోజు స్వామికి పుష్ప కైంకర్యం చేయలేదు. ఆనాటి రాత్రి వటపత్రశాయి విష్ణుచిత్తుల వారి కలలో దర్శనమిచ్చి ఆమె ధరించిన పూమాలలే తనకు ఇస్తూ ఉండమని ఆదేశించారు. అది మొదలు విష్ణుచిత్తుల వారు సాక్షాత్తు అమ్మవారే తమని అనుగ్రహించటానికి తమ ఇంట అవతరించిందని భావించి ఆమెను ఆండాళ్ అని సంబోధించారు. ఆండాళ్ అంటే అమ్మ అని అర్థం. ఆనాటి నుండి ఆమె ధరించి ఇచ్చిన మాలలనే సమర్పిస్తూ వచ్చారు. కాబట్టి ఆమెకు చూడికొడుత్తనాచ్యార్ అనే తిరునామం కూడా ప్రసిద్ధి చెందింది. అంటే ఆముక్తమాల్యద అని సంస్కృత నామం.
అలా ఆమె పెరిగి పెద్దదవుతూ స్వామినే భర్తగా పొందాలంటే ఏమి చేయాలని అన్వేషించి ఇంతకుముందు ఎవరైనా ఇలాంటి ప్రయత్నం చేశారా అని తెలుసుకునే క్రమంలో ఆమెకు గోకులంలో గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతం గురించి తెలిసింది. అట్లే తాను కూడా అటువంటి వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయించుకుని ఈ ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించింది. నెల రోజులు రోజుకొక పాశురం చొప్పున పాడుతూ శ్రీవిల్లిపుత్తూరునే గోకులంగాను, వటపత్రశాయిని శ్రీకృష్ణునిగాను, అక్కడ ఉన్న స్త్రీలను బాలికలనే గోపికలుగాను భావిస్తూ ముప్పై పాసురములను పాడుతూ వ్రతాన్ని ఆచరించింది. ఈ ప్రబంధానికే తిరుప్పావై అని పేరు. చివరకు శ్రీరంగనాథుడే ఆండాళ్ తల్లిని వివాహమాడదలిచినట్లు పెరియాళ్వారులకు తెలిసేటట్లు చేశాడు స్వామి. ఆ రకంగా గోదామాతను విష్ణుచిత్తుల వారు శ్రీరంగం చేర్చి స్వామితో వివాహం చేయగానే అందరూ చూస్తుండగానే ఆండాళ్ తల్లి శ్రీరంగనాథుని శేషపర్యంకం అధిరోహించి స్వామిలో లీనమైపోయింది. ఇది సంక్షిప్తంగా అమ్మ కథ. ఆండాళ్ తిరువడిగళే శరణం.